Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి మూడవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి పలు వరుసలో ఉన్నటువంటి కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో అయితే సేకరిద్దాం. మనకు ఇక్కడ హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా నాలుగు పళ్ళలోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మంచి సైజులతో కనిపిస్తున్నారు కదా కాడ అయితే ఈ విధంగా. బాగుతున్నాయా భరోసా? అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకల్డోన.
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక్క జతేనా ఇంకేమైనా తెచ్చిందా? రైతులే కదా.
రైతులు మనం.
మీ పేరునా?
నా పేరు ఈరన్న.
మీ నెంబర్ చెప్పండి.
Six three zero four four five seven zero eight one.
Six three zero four four five seven zero last eight one. దూడలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కట్టకపోతే మందు పోసేస్తారు.
లేదు, మా బామ్మ
ఏం చెప్పినా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒక లక్ష పదివేలు.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను.
పదివేలు.
ఎన్న పళ్ళు?
ఇంకా పల్లె లేదు, పల్లె వేసింది.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. మన కంపౌండ్ కంపౌండ్ నుంచి చేసేస్తుంది కదా. నరసపన్నవేనా? రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు
మూడు వందలు.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఏనా పళ్ళలో ఉన్నాయా?
లేదు లేదు.
అన్ని కలిపినాయా పళ్ళు? ముర్రలతో ఉన్నాయా కాయలతో? రెండు ముర్రలతో ఉన్నాయా? అదే అదే. ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు
ఒకటి నలభై చెప్పిన.
ఒకటి నలభై, one lakh forty thousand plus. మరి లక్ష నలభై వేలు చెప్తున్నారు. పళ్ళ విషయానికి వస్తే రెండు కూడా అన్ని కలిపినాయట. కిలారి కోడెలు. ఎక్కడి నుంచి వచ్చారు?
పలహరి.
పలహారు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే?
రైతులే.
గిలాలు బాబోతున్నాయా?
నీళ్ళు.
చేద్దాం పనులు.
తొంభై ఆరు డెబ్బై ఆరు
తొంభై ఆరు డెబ్బై ఆరు
తొంభై ఏడు ముప్పై రెండు
తొంభై ఏడు ముప్పై రెండు సున్నా ఏడు.
సున్నా ఏడు ఏడు.
ఏనా నీవేనా? అవునవునవునా, బాగున్నాయి భరోసా. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. అసలు నేరుగా మాట్లాడుతున్నారు. ఏం చెప్పినారు కాడి?
లక్ష చెప్పండి.
లక్ష, వన్ ల్యాక్, లక్ష రూపాయలుగా చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళ దూడలే కదా.
పాలపల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ మహారాష్ట్ర.
మహారాష్ట్ర దూడలే. మీ ప్రజెంట్ లొకేషన్ మీ ఊరు ఎక్కడ?
చిలకల్డోని.
చిలకలదాన వాసేస్తులు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళు ఉన్నాయనా?
ఓ ఇది రెండు పళ్ళు, ఇది పాల పళ్ళు.
ఒకటి పాల పళ్ళతో కన్నా ఒకటి రెండు పళ్ళతో కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand, లక్ష యాభై ఐదుగా చెప్తున్నారు.
యాభై ఐదు.
మరి సాగిన దూడలు ఎద్దుల బండి గుంటకులు అని జబర్దస్త్ పోతున్నాయి.
సాగ సాగినామన్నా. అన్ని అన్ని పోతున్నామన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికెళ్ళనా.
మన గుడికెల వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు ఏడు డబల్ నాలుగు
ఎనభై మూడు ఏడు డబల్ నాలుగు
ఏడు డబల్ రెండు ఎనభై మూడు.
మరి ఏడు డబల్ రెండు లాస్ట్ ఎనభై మూడు కనిపిస్తున్నాయి మనకు.
అన్నయ్య.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో మరి ముర్ర ముర్రలతోనే కోడేలు కనిపిస్తు కనిపిస్తున్నాయి. జబర్దస్త్ చూపిస్తాం. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. నమస్తేనా. One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. బాగుతున్నాయినా భరోసా? ఎక్కడి నుంచి చేరనా?
ఏడింటి కన్నవరా?
ఎవరబ్బా?
పెసల బండ.
పెసలబండ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శ్రీరాములు.
శ్రీరామ్.
శ్రీరాములు.
నెంబర్ చెప్పండి అమ్మ మీది.
తొమ్మిది మూడు ఆరులో డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు డెబ్బై మూడు.
తొమ్మిది మూడు ఆరులు డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు లాస్ట్ డెబ్బై మూడు. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఏ ఊకుండా యావద్దు, భయపడే పని లేదు, ఇడే ఉంటానా
రెండు ఉన్నాయి లేకపోతే సింగిల్ సింగిల్ అని
ఏదో నువ్వు ఎట్లంటే అట్లే. పలు వరుసలో ఉన్నటువంటి ఈ వారం కిలారి కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి?
చెప్పు చెప్పు.
లక్ష వన్ లాగా చెప్తున్నారు. పళ్ళు
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు.
ఆర్ఆర్ అని చెప్పు.
ఆర్ఆర్ఏ. ఎక్కడి నుంచి ఇచ్చారు?
తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ
గోయల డబ్బులు.
తెలంగాణ వాసస్సులు, బయలగూడమా? అవునవునా, రైతులేనా?
రైతులు.
మీ నెంబర్ చెప్పండి.
చెప్పలే.
Six three zero four zero eight one five last double one.
Zero four zero eight one five double one.
Right. వెనక భాగం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫుల్ వీడియోలో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఈ వారం పలు వరుస కిలారి కోడలు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends. మరి.